Hi hello friends, welcome back to Discover India Farms. నేను మీ Paramesh. ఈ వీడియోలో అయితే నేనైతే క్రోసూరు సంతలో గేదెలకు సంబంధించిన వీడియో అనేది పెడుతున్నాను, చూడండి. చూసి వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Discover India Farms. గేదెల రేట్లు ఎలా ఉన్నాయి, బేరం అనేది ఎలా జరుగుతుంది అనేది పూర్తి వీడియో అనేది చివరిదాకా చూసి నచ్చితేనే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఫాలో అవ్వండి. బళ్ళు వెళ్తున్నాయి చూసారు కదా, క్రోసూరు సంతకి వెళ్తున్నాయి అండి, అమ్మటానికి తీసుకెళ్తున్నారు. వీడియోని ఫాలో అవ్వండి, పూర్తి రేట్లు తెలుస్తాయి మీకు. ఎంత చెబుతున్నారు? ఎంత కొన్నారా?
తొంభై నాలుగు వేలు కొనుగోలు.
కొనుగోలు తొంభై
తొంభై నాలుగు వేలు కొనుగోలు. ఇప్పుడే వీనింది, ఇంకా మాయ కూడా వేయలేదు గేద. రెండో ఈత తొలి ఈత మీద వచ్చేసి నాలుగున్నర ఐదు లీటర్లు పాలైంది. రెండో ఈత మీద ఏడు ఐదు నుంచి ఐదున్నర నుంచి ఐదున్నర లీటర్లు పాలయ్యే అవకాశం నమ్మకంగా ఉంది. మేపుకుంటే మాకు గేదె మంచి గేదె. అది డీటెయిల్స్ ఏంది.
ఓకే, డీటెయిల్స్ అని విన్నారు కదండి, ఈ విధంగా ఉన్నాయి.
ఈ గేదెలు ఇక్కడ సంతలో కాకపోయినా కూడా రైతు వారిగా మేము ఎక్కడ బయట కూడా ఇప్పిస్తాము. నా phone number double double nine five one triple six double two four.
number
ఈ ఈ సంతలో కాకపోయినా కూడా బయట రైతుల దగ్గరైనా మీకు సూచి మీ అనుకూలమైన రేట్లకి గేదెలు ఇప్పిస్తాం మేము.
మీ పేరు అన్న?
నా పేరు కొండపాక రమణయ్య, జగ్గ ఎడ్లపాడు మండలం.
రమణయ్య గారు, ఎడ్లపాడు మండలం నుంచి అండి. ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు, ఇంకా దాన్ని బట్టి ఫైనల్లో ఉంటుంది.
కావాలనుకుంటే ఈ నెంబర్కి సంప్రదించండి.
ఇంకా చూసి మాట్లాడు. ఇంకా ఏమైనా కొనిపెట్టారా?
ఇంకా ఉన్నాయి, ఇక బండ్లు ఎక్కించినవి రెండు ఉన్నాయి, మొత్తం నాలుగు శాలరీలు ఉన్నాయి.
బండికి ఎక్కిస్తే తీనీరులే.
ఏం మనం ఏం కొనాలి?
సరే, ఒకసారి వస్తారా చూపిండి అవి కూడా. ఎంత? తొంభై నాలుగా? అది తొంభై నాలుగు వేలకు కొన్నారు.
తొంభై నాలుగు వేలు రేట్ అది. తొలి ఈత మీద నాలుగు నుంచి నాలుగున్నర పాలైంది. ఇది రెండో ఈత.
ఇవి
ఇది వచ్చేసి లక్ష పద్నాలుగు వేలు రేట్ ఇది.
లక్షా పద్నాలుగు వేలు కొన్నారా? ఇది
ఇది ఎనభై ఎనిమిది వేలు రేటు.
ఎనభై ఎనిమిది వేలు.
ఈంతే మూడో ఈత ఇది, ఇది ఈంతే రెండో ఈత అది ఇండి. ఈ గేదె ఇది ఆత్మకూరు, దోర్నాల దగ్గర ఆత్మకూరు, శ్రీశైలం మండలం.
ఏ ఊరు వాళ్ళన్నా కొంది? ఆత్మకూరు వాళ్ళు.
శ్రీశైలం ఆత్మకూరు ఆత్మకూరు నుంచి వచ్చుకొచ్చాం.
శ్రీశైలం మండలం ఆత్మకూరు నుంచి వచ్చి కొన్నారు.
ఈ ఇప్పించి నేనే గేదెలు ఇప్పించింది. ఈ గేదెలు దీని రేట్ అయితే ఇది లక్ష పద్నాలుగు వేలు, ఎనభై ఎనిమిది వేలు రేటు. ఈ ఏంటానికి రెండు కూడా ఒక ఐదు నుంచి ఒక ఐదు నుంచి ఆరు రోజులు టైం ఉంటాయి.
అదేమో తొంభై నాలుగు వేలు. ఐదారు రోజుల్లో టైంలో ఈనిపోయింది ఎంత.
ఐదు నుంచి ఆరు రోజులు టైం ఉంటాయి. ఈ గేస్ ఎవరైనా గేదెలు కావాలంటే నా దగ్గరకు వచ్చి సంప్రది ఆ నెంబర్కి సంప్రదించితే
ఎవరైతే మీకు కావాలనుకోండి రమణయ్య గారికి ఈ నెంబరు స్క్రీన్ పైన పెట్టిన నెంబర్కి ఫోన్ చేయండి అండి.
ఫోన్ చేయండి, మీకు మీకు ఎలిజిబుల్గా గేదెలు ఇప్పిస్తాం.
ఇంకా ఎనీ టైము ఏ రోజైనా గురువారం కుదరపోయినా కానీ ఫోన్ చేస్తే అడ్రస్ అయినా చెబుతారు, ఇంకా రైతుల దగ్గర తిప్పి ఇప్పిస్తారంట అండి.
ఇదిగా ఇదిగా కూడా అడ్రస్ చెప్పేసి మీకు రైతుల దగ్గర కూడా తిప్పి ఇప్పిస్తా.
మీకు అనుకూలమైన రేట్లోనే ఇప్పిస్తారు.
అవునండి,
ఇంకా అది ఇంకా ఈ విధంగా ఉంటాయండి రేట్లు, ఇంకా మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా ఈయనైతే మంచిగానే ఇప్పిస్తారండి రమణయ్య గారు.
అవునండి
ఇంకా చూసుకొని ఇంకా మీకు అనుకూలంగానే ఇప్పిస్తారు. మీకు గేదె ఇప్పించినాక మీకే అర్థమైద్ది, ఇప్పి ముంగల ఏముందిలే అనుకుంటారు, కానీ ఇప్పించినాక ఈయన ఎలాగ ఇప్పిస్తున్నారు తక్కువ రేట్లు అనేది అర్థమైద్ది.
అనేది తెలిసిపోతుంది మీకు కూడా.
Okay, thank you.
Okay, thanks అండి.
నమస్తే అన్న కోటి గారు, బాగున్నారా? ఏంది ఎన్ని కొని పెట్టారు ఈ వారం? ఈ మూడు. ఎంత ఎంత పడ్డాయి రేట్లు?
లక్ష ముప్పై వేలు ఒకటి, లక్ష నలభై వేలు ఒకటి. ఎన్ని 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 ఎనాలి? ఒకటి ఈనింది, ఒకటి ఈనాలి. ఏది ఈనింది? అయితే కోటి గారండి అడుగుతున్నారు. వాళ్ళు రెండు లక్షల పాతిక వేలు చెప్పారంట. రెండు లక్షల పది లోన అడుగుతున్నారు రెండు గేదెలు కలిపి. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ ఏమి ఉండదు, మాట్లాడుకుంటే తగ్గుతాయి. గేదెలు కొనుక్కోవటానికి పాడి రైతులు బేరం మాట్లాడుకుంటున్నారండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిద్ది. దాన్ని బట్టి మీకు అర్థమైద్ది, ఒక అవగాహన వచ్చిద్ది గేదెలు కొనటానికి. చూడండి, చూద్దాం ఎంత అడిగారు ఏందనేది అడుగుదాం. ఆ గేదె అడుగుతున్నారు, అడుగుదాం ఎంత చదువుతున్నారు అనా, ఎంత అడుగుతున్నారు?
బా ఏటో
అమరేష్ గారండి ఆయన.
వస్తుంది బాబా, ఇంకా అమ్ముకునే పాలు అమ్ముకోవచ్చు.
చెప్పనా ఏటో గేదె మంచిది చెప్పు.
వాళ్ళే కొనేవాళ్ళు చెప్పాగా.
ఎన్ని బేరాలు కదా, మా రెండు మాటలు వ్యాపారం, మన వ్యాపారం రెండు మాటలు.
రెండే మాట, నేను ఒకటి ముప్పై చెప్పా. నేను ఒకటి రెండు తక్కువ వాళ్ళు పదిహేను కడుగుతున్నారు, జరుగుతుంది అది.
ఏ చిరణా చదువుకో, నా మాట నాకు చెప్పు.
నేను ఇస్తే తీసుకో, లేదు లేదు.
బేరం
అదే
ఇది గేదె
ఏందంట ఏందంట?
ఎంత అడిగారు?
రైతు ఎనిమిది కొనమంటున్నాడు.
వాళ్ళు చెప్పటం
వాళ్ళు ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు చెప్పాడండి.
చెప్పారు.
కట్టేశారుగా.
అబ్బాయి ఎన్ని కాదు నేను చెప్పింది ఎంతో ఆయన ఏడు ఎనిమిది కొనమన్నాడు.
రైతులు అండి వీళ్ళు.
ఇవన్నీ మాట్లాడుతూ పదివేలు మేము కట్టేసుకోమంటావా?
ఎంత?
పదివేలు మేము కట్టేసుకోమంటావా?
పదా పదికైతే ఏం లేమా,
ఎన్ని కొత్త మాట చెప్పాలి.
పదహారు మీద కట్టేస్తా.
రూపాయి వేసినా నిలబడి చెప్పాలి. పో
పదహారు మీద ఉంది, పదహారు మీద అన్నారా?
ఆయన పదహారు అయితే కట్టేసుకోమన్నాడు. నేను పదివేలు అయితే అడిగా. ఆయన కొన్ని ఆయన ఎనిమిది వేలు ఏడు వేలు అయితే అడుగుతున్నాడు.
పదేళ్ళు అడిగారు, ఎనిమిది అన్నారు. మీరు ఇంకో రెండేళ్ళు ఇంకా ఇద్దరు న్యాయం ఉండాలి కాబట్టి అడిగారు. ఆయన పదహారు అయితే ఇస్తా అన్నారు ఫైనల్లో.
అడిగావు అది ఆరు ఆరున్నర పాలన.
జరుగుతున్నాయి బేరాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి గేదెలు. అది.
పైన కాదు
అయితే గేదె పెద్ద గేదె.
మంచిదే గేదె, బాగానే ఉంది.
చేసి పని కాదు, నీకు ఇష్టమైతే పోనీ.
ఎంత చెప్పు.
మా ఆయన మళ్ళీ కాదు బండి రాని బండి రాని ఏం చెప్తా బండి రాని మరి అడవుతులే ఇట్లా
మన అల్లగాలే పదిహేను మన
అమరేష్ గారు అడుగుతున్నారు రేటు, రైతుల కోసం అడుగుతున్నారండి.
పీకుంది గేదె
ఇంకా ఏంటానికి టైం ఉంది.
ఎంతలాగేది? ఏది మైండ్ పది నీకు?
ఎన్ని రోజులు ఏనిస్తుందా? ఇంకా ఎన్ని రోజులు ఉండిద్ది తినటానికి? తినటానికి ఎన్ని రోజులు ఉంటుంది?
అయా వారం ఉంటుందా ఏం దానికి?
వారం వారం ఉంటుంది. వాటి పోతుంది. ఫైనల్ అయిందేమో అడుగుదాము, అడిగి చెబుతాను మీకు.
కట్టమంటే వద్దట
కట్టే కట్టేమనేగా.
ఏదైనా చిన్న
దోదులు దగ్గర అయిపోయినాయి.
ఏంటి లేదు
దగ్గర
అదే మా అన్న బేరమే పని అయితే కదా మాకు తెలీదు అయింది. లేదు మావా నువ్వు కూడా అదిగో మావా చెప్పిన మాట వినమన్నప్పుడు నేను ఆయన వచ్చిన కొద్దీ బాధ్యతలు అని చెప్పా. ఆయన ఆయన ఆరు ఏడు అన్న ఎన్ని మాట కదా పదివేలు మేము బెర్రం కట్టించుకుంటాం. కానీ మా ఆయన మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు పోనీ. నా మాట ఎవరికా పొల్లి కట్టేది పోనక
కట్టేసి కట్టేసి లేదా చూసావా?
పట్టు పట్టు అరే పట్టు
కట్టేసారు లేదా బోర్డు వాయి మట్టి మా నేను తెచ్చేది ఒకటే.
క్యాష్ బేరం అప్పులు పప్పులు కాదు నేను మాట క్యాష్ బేరం. చెప్పు మాట అర్థం చేసుకోవాలి వ్యాపారం. ఏదో వచ్చారో మొత్తం వచ్చారం రైతు కాబట్టి మళ్ళీ మలుపుంది. రైతు కాబట్టి మలుపుంది.
బాబాయ్ గేదె మంచిదేలే,
నీ ఇష్టం, నేను బలంతో చేయను. ఏరు కదా వద్దా తీసేయి రా. రైతు నచ్చిందా మనం వ్యాపారం చేయలేం.
అంతేలే.
కుదరలా. ఏడు వేలు అయితే అన్నారా?
ఏడు వేలు అయితే దానిపోతా ఉన్నారు.
మీరు ఇంకో మూడు వేలు కూడా అడిగారు, కాకపోతే వద్దనే వెళ్ళిపోతున్నారు ఇంకా.
అంటే గదులు దగ్గరని భయపడి గదులు దగ్గరని వద్దన్నారు.
అదేలే, గదుల దగ్గరని ఇంకొద్దన్నారా?
బా అటు బా.
అదేలేండి. ఇంకా ఆ ఏడు వేలు లక్ష ఏడు వేలకు వస్తే ఇంకా ఇంకా గదుల దగ్గరైనా కానీ సన్నుకట్టు ఎలా ఉన్నా కానీ టిట్స్ ఇంకా పర్లేదు అని అనుకున్నారు. కాకపోతే ఇంకా గమనించి గమనించి టైం ఎక్కువ అవ్వటాన ఇంకా అది అది ఒకటి గమనించారు. ఇంకెందుకులే ఇంకా గేదెలు ఉన్నాయి కదా చూద్దామని అనుకున్నారు. ఇంకా వద్దనుకొని వెళ్ళిపోతున్నారండి. ఆ గేదె కానీ అమ్ముడు పోతే కనుక మీకు మళ్ళీ వీడియోలో తీసి పెడతా. Thank you for watching. అనేది బేరం అనేది జరుగుతుంది. గేదె ఎంత అంట, ఎంత చెప్పారు, ఎంత అయితే అమ్ముదామని
ఆయన ఆయన అడుగు, ఆయన చెప్పు.
ఆయన ఎవరు రైతు మీదేనా? అడుగు మీకు అడుగుతుంది. ఎంత అడుగుతున్నారు అనేది తెలుసుకుందాం. ఎంత చెప్పారు, ఎంత అడిగారండి ఇది? ఎంత చెప్పారు, ఎంత అడుగుతున్నారు?
లక్ష పదిహేను చెప్పి ఒకటి ఐదు అంటాను.
ఒకటి ఐదు అంటున్నారు. మీరు ఎంత అయితే ఇద్దామని?
పదివేలు.
ఒక పదివేలు అయితే ఒకటి పది అయితే ఇద్దామని. ఎంతెంత ఉన్నాయి రేట్లు? ఎంత చెప్పారు గేదెలు? ఈ గేదె ఒక్కొక్కటి ఎంత అని చెప్పారు అన్న?
ఒకటి ఎనభై ఎనభై
ఒకటి ఎనభై ఆ మధ్యలో ఉన్నాయి ఒక్కొక్కటా?
ఒక్కోసారి తెచ్చి.
ఒక్కో శాలరీ. ఇంకా మాట్లాడుకుంటే తగ్గుతాయి ఇక రేట్లు. చెప్పిన రేటు ఫైనల్ ఏమి ఉండదని మాట్లాడుకుంటే తగ్గుతాయి అన్నారు. ఈ విధంగా ఉన్నాయి చూడండి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయని. చెప్పటం ఎంత చెప్పినా కానీ మీరు మాట్లాడుకుంటే దాన్ని బట్టి వస్తాయి. చెప్పటం పెచ్చు రేటు చెప్పినా వస్తాయి రేట్లు అనేది. ఎంతన్నా చెప్పని తక్కువకే వస్తాయి, మాట్లాడుకుంటే వస్తాయి. తక్కువ అంటే మరీ తక్కువకేం రావు, మాట్లాడుకునే దాన్ని బట్టి కొంచెం అనుకూలంగా అటు ఇటుగా వస్తాయి. ఈ విధంగా ఉన్నాయి గేదెలు, ఈ విధంగా ఉన్నాయి గేదెలు చూడండి, చూసారు కదా. బేరాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా వాన పడినా వరద వచ్చినా బురద ఉన్నా ఏమున్నా కానీ గురువారం క్రోసూరు సంత అయితే ఉండిద్ది. కొనుక్కోవాలనుకున్న వాళ్ళు రావచ్చు. గేదైతే అడుగుదాము ఎంత చదువుతున్నారు ఏంటనేది. దగ్గర పడింది ఏంటని మీయేనా? చూస్తున్నారు.
ఏం చదువుతున్నా? ఒకటి డెబ్బై ఐదు అంట.
ఒకటి డెబ్బై ఐదు కింద సంఖ సల్లు ఆనుకొని పుట్టిన
ఒకటి డెబ్బై ఐదు చదువుతున్నారు. ఎంత అయితే తీసుకోవచ్చానా?
గిరాకీ ఉండే గుడ్డు ఏం కొనవచ్చు, లక్షన్నర దాకా కొనవచ్చు అంటున్నా.
గిరాకు ఉన్నాయి, బాగా రేట్లు ఉన్నాయి.
లక్షన్నర దాకా కొనవచ్చు అంటే
లక్షన్నరకు కొనవచ్చు.
పడ్డ బాగుంది.
అదేలే, అవును, లేతదేలే, అర్థమవుతుంది.
రెండో ఈత పడ్డే కావచ్చు, కొమ్ము కానీ బాగుంది. కింద సల్లు కట్టు సల్లు కట్టు లేకపోతే రెండో ఈత మూడో ఈత ఉంటుంది.
రెండో ఈతో మూడో ఈతో అయి ఉంటుంది, లేతదే అన్నారు. వీళ్ళని కూడా అడుగుదాం, వాళ్ళు చెప్పారు కదా డెబ్బై ఐదు అన్నారు, మళ్ళీ మనకేం చెబుతారో అడుగుదాం. ఎంత చెప్పారు తాత? ఎంత చెప్పారు?
డెబ్బై ఐదు చెప్పాను.
ఒకటి డెబ్బై ఐదు. ఎంత అయితే ఇద్దామని ఫైనల్ అడిగితే?
చెప్పు ఎవరు ఆయన?
ఇంకా అడిగిన దాన్ని బట్టి వాళ్ళు అడుగుతున్నారులే,
మనం డెబ్బై
ఇంకా అడిగిన దాన్ని బట్టి ఇద్దాం అన్నారండి. ఇంకా వాళ్ళు చెప్పడం అయితే ఒకటి డెబ్బై ఐదు చెప్పారు.
ఏ ఊరు? ఏ ఊరు?
రింగు కొమ్ము మంచి జాతి.
ఏ ఊరు?
వారం వారం అమ్ముతారా మీరు?
ఎవరు వస్తే వస్తాం, లేక లేదు.
వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఎప్పుడన్నా ఒకసారి వస్తారు. ఏ ఊరు మీది?
చిలకలూరుపేట, చిలకలూరుపేట.
చిలకలూరుపేట. చిలకలూరుపేట చిలకలూరుపేట అంటానా? చిలకలూరుపేట వారం వారం రారంట, ఎప్పుడన్నా ఉంటే వచ్చి తెచ్చుకొని అమ్ముతారంట. ఎప్పుడన్నా ఇంకా తెచ్చుకొని అమ్ముతారు ఇంకా చిలకలూరుపేట వాళ్ళ. ఎన్ని గేదెలు తెచ్చారు? ఒకటేనా? ఒకటి తెచ్చారంట. కట్టయితే బాగుంది, లేతదే, లేత బర్రె. రెండో ఈత మూడో ఈత ఉంటుంది అంతే. మాట్లాడుకొని తీసుకొని చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ ఏ ఉండదు, మాట్లాడుకునే దాన్ని బట్టి వస్తుంది. వీళ్ళు చూస్తున్నారు, అడుగుదామని చూస్తున్నారు. పాడి రైతులు ఎవరైతే ఉన్నారో గేదెల రేట్లు అనేది చూసి కొనుక్కోండి అండి. అమ్మేవాళ్ళు రూపాయి పెంచి అమ్ముకోవటానికే చూస్తారు కానీ తక్కువకి అమ్ముకోవటానికి అయితే ఎవరు చూడరు. మీకు కావాల్సిన రేటు మీకు అనుకూలమైన రేట్లు వస్తేనే కొనండి, లేదంటే ఆ గేదెను వదిలేసి ఇంకో గేదె బేరం అనేది మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా దాన్ని బట్టి ఇంకా చూసి కొనుక్కోండి. మీ అన్న గేదెలు మీ అన్న ఎంత చెప్పారన్న రేట్లు?
లక్ష తొంభై
లక్ష తొంభై ఐదు. ఇది
ఒకటి ఇరవై
ఒకటి అరవై. ఈ అన్న
రెండు లక్షలు.
రెండు లక్షలు. ఇంకా సుమారుగా లక్షన్నర లోపు అయితే లేవు, పైనే. హెవీ సైజు గేదెలు అండి. ఈ విధంగా ఉంటే వారం వారం అమ్ముతారన్న ఏమన్నా? ఫోన్ నెంబర్ చదువుతారు, వచ్చే వాళ్ళు చేసి వస్తారు. లేదా వారం వారం రారా? మామూలుగా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు మీ కాడ గేదెలు ఉన్నప్పుడు. చెప్పారు కదా, హెవీ సైజు గేదెలు అండి. రేట్లు అయితే చాలా చదువుతున్నారు. అనుకూలంగా మాట్లాడుకుంటే ఇంకా వస్తాయండి. లక్ష తొంభై వేలు చెప్పారు. గేదె అయితే బాగానే ఉన్నాయి, మాట్లాడుకుంటే తగ్గుతుందని కూడా చెప్పారండి. చెప్పిన రేటు ఫైనల్ ఫిక్స్డ్ కాదని కూడా చెప్పారు.
ఈ వీడియో ఇంత మటుకు చూసారంటే చివరిదాకా మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like, share and subscribe to Discover India Farms. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Paramesh.